టీమిండియా గెలవాల్సిన మ్యాచ్లో మరి డ్రాతో ముగించుకున్న వేళ అయితే ఈ మ్యాచ్లో చాలామంది చాలా రకాలుగా మరి విమర్శిస్తున్నారు. వాస్తవానికి లాస్ట్ మరి 15 బంతుల్లో ఒక రన్స్ కొట్టే దశలోనే మన అర్షదీప్ సింగ్ కనీసం మరి డిఫెన్స్ ఆడి సింగిల్ తీసిన అయిపో అనవసరంగా భారీ షాట్ ఆడి ఎల్బీ అవుట్ కావడంతో ఫ్యాన్స్ అందరూ ఆగ్రహిస్తున్నారు. వాస్తవానికి అర్షదీప్ సింగ్ పెద్ద హిట్టర్ ఏం కాదు. అయితే ఇందులో విశేషం ఏంటంటే అద్భుతంగా రీతిలో ఆడినటువంటి టీమిండియా ముందుగా అసలు గెలుస్తుందో లేదని చెప్పి అనుమానం ఉన్నప్పటికీ శివమ్ దూబే హిట్టింగ్ తోటి దుమ్మురేపే ఆడతీరుతో పర్ఫార్మెన్స్ అదరగొట్టని చెప్పుకోవచ్చు. అయితే చివరిలో వరుసగా 2 వికెట్లు పడడంతో మరి ఒక్కసారిగా టీమిండియా వెనకబడిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో మరి వాస్తవానికి సిరాజ్ కూడా మెచ్చుకోవాల్సిందే. 11 బంతుల్లో ఎదుర్కొని అద్భుతమైన స్పిన్ బౌలింగ్లో హసరంగా, అదేవిధంగా మన వనిందు హసరంగా, అదేవిధంగా అసలంక బౌలింగ్లో కూడా ఎదుర్కొని నిలబడి మరి 15 బంతులు మరి కేవలం 5 రన్స్ కొట్టినటువంటి సిరాజ్ను కూడా ఈసారి మెచ్చుకుంటున్నారు. ఇక అదే కాకుండా యాజ్ యూజువల్గా మన వాస్తవానికి ఈ మ్యాచ్లో తప్పకుండా టీమిండియా గెలిచేది. అర్షదీప్ సింగ్ కొద్దిగా ఓపికపడి ఉంటే బాగుండు. ఏదేమైనా కూడా అర్షదీప్ సింగ్ ఒక పెద్ద బ్యాటర్ ఏమి కాదు అని చెప్పి అభిమానులు అంటున్నారు. ఎందుకంటే తన బౌలర్ తన పని తను పూర్తిగా చేసుకుంటూ పోయిండు. గెలవాలని చెప్పి ఆడాలని చెప్పి కూడా ఏం లేదు. ఎందుకంటే తన ఒక బ్యాటర్ కాదు, అది కూడా గుర్తుంచుకోవాలి. తను బౌలర్ కాబట్టి తప్పకుండా మరి ఆడాడు. అయితే విచిత్రంగా తను అవుట్ కావడంతో స్పిన్ బౌలింగ్లో పెద్ద పెద్ద ఏమేమి బ్యాటర్లే ఆడాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఇక ఈ క్రమంలో మనోడు మరి ఏ విధంగా ఆడతాడు, అదే వాస్తవానికి ఇప్పుడు చాలామంది మరి సోషల్ మీడియా ఫ్యాన్స్ కూడా తనకే మద్దతు తెలుపుతున్నారు ఫ్రెండ్స్.